గత 5 ఏళ్ల వైసీపీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో అరాచక పాలన సాగించగా తమ టీడీపీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలకు జనరంజక పాలన అందిస్తుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు అన్నారు. శుక్రవారం కాకినాడలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో వనమాడి విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వనమాడి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విమర్శలకు తావు లేకుండా జనరంజకంగా పరిపాలన అందిస్తోందని ఆయన వైసీపీ విమర్శలు చేస్తుందన్నారు. గోవుల మరణాలతో కాదని అభివృద్ధి పైన రాజకీయం చేయాలని వనమాడి వైసీపీ నాయకులకు హితవు పలికారు. భూమన కరుణారెడ్డి గతంలో టీడీపీ చైర్మన్ గా ఉన్నప్పుడు ఆవు నెయ్యికి బదులు కల్తీ నెయ్యి, నాసిరకం బెల్లం, బియ్యం వంటి వస్తువులను అధిక ధరలకు కొనుగోలు చేయడమే గాక గోవులకు వేసే దానాలో కూడా కల్తీ చేసి అక్రమాలు చేశారన్నారు. ఈ సమావేశంలో నగర టీడీపీ అధ్యక్షులు మల్లిపూడి వీరు, నాయకులు తుమ్మల రమేష్, ఒమ్మి బాలాజీ తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. పాత్రికేయ సోదరులందరికీ కూడా. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఏ విధంగా ఉండాలో, ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలో అనుకుని ఓట్లేసి నెగ్గించారో ఈ కూటమి ప్రభుత్వాన్ని. ఆ విధంగా ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రాన్ని గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి లేదు కదా, అభివృద్ధిని పక్కన పెట్టారు, అరాచక పాలన చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. అందుకే ఈ కూటమి ప్రభుత్వం రావాలని కోరుకున్నారు, వచ్చింది. ఆ విధంగా మీరు ఆశించిన విధంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తుంది. ఈ రోజున అప్పుల పాలైన రాష్ట్రాన్ని ఈరోజు కష్టాలతో ఉన్నప్పటికీ ముందుకు తీసుకెళ్తుంది. అలాంటి సమయంలో ఈరోజు పరిపాలన చేస్తున్న విధానం అంతా కూడా ఈ ప్రభుత్వం వైట్ పేపర్ రిలీజ్ చేస్తుంది. ఏం చేయబోతున్నాం, ఏం చేస్తున్నాం అనేది ఎప్పటికప్పుడు చెప్తుంది ఈ ప్రభుత్వం. చెప్పిన దాని మీద మీరు ఒక్కటి కూడా దాని మీద కామెంట్ చేయలేకపోతున్నారు. ప్రతిపక్షాలు మాట్లాడకుండా తోవ లేకుండా పనిచేస్తుంది ఈ ప్రభుత్వం. ఎక్కడ అవకాశం లేదు ప్రతిపక్షం అక్కడ మాట్లాడడానికి. ఈరోజు ఏదైతే అభివృద్ధి ఆగిపోయిందో, ఒక పక్కన రాజధాని అమరావతి కానీ, పోలవరం కానీ, అదేవిధంగా 175 నియోజకవర్గాల్లో ఎటువంటి అభివృద్ధి చేయాలో ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం.
ఆ సమయంలో ప్రజలందరూ కూడా సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక విజన్ తయారు చేసింది ఈ రాష్ట్రానికి. ఆ విజన్ తయారు చేసుకుని ముందుకెళ్తుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా అక్కడ ఉన్న శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ప్రజల యొక్క భాగస్వాములు చేసి ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో నియోజకవర్గాన్ని ప్రణాళిక సిద్ధం చేసుకుని అవి ప్రభుత్వం దృష్టిలో పెట్టి ముందుకెళ్తుంది ఈ రోజున. అదేవిధంగా ఈరోజు ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి కలెక్టర్ ఆఫీస్లో గ్రీవెన్సెల్ ఎప్పటి నుంచో ఉన్నాయి. అలాగే కాకుండా ప్రజాప్రతినిధులు కూడా ప్రతి బుధవారం గ్రీవెన్సెల్ పెట్టాలని చెప్పేసి గ్రీవెన్సెల్ పెట్టి సమస్యలు తెలుసుకుని క్షేత్రస్థాయిలో అవి పరిష్కారం చేస్తుంది. కొన్ని కొన్ని అప్పటికప్పటికే పరిష్కారం అవుతున్నాయి, కొన్ని పరిష్కారం కానీ చేసుకుంటూ ముందుకెళ్తుంది. ఇలాంటి సమయంలో ప్రతిపక్షానికి మాట్లాడే తోవ లేకుండా, మాట్లాడే అవకాశం లేకుండా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ రోజున వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఈరోజు ఏం తీసుకున్నారండి? ఈరోజు తిరుపతిలో ఏదైతే గోశాల ఉందో గోవులు మరణిస్తే దాని మీద రాజకీయం చేస్తున్నారు. చూడండి ఎంత విచిత్రం. అక్కడ కూడా ఎందుకు చేస్తున్నారంటే వీళ్ళు కావాలని చేస్తుంది, ఇది కావాలని చేస్తుంది. ఎవరైతే భూమా కరుణాకర్ రెడ్డి ఉన్నారో గతంలో ఆయన చైర్మన్గా పనిచేస్తారు. అక్కడ చైర్మన్గా పనిచేసినప్పుడు అక్కడ చాలా అవకతవకలు జరిగినాయి, మీ అందరికీ తెలుసు. నెయ్యి విషయంలో కానీ 600 రూపాయలు కొనవలసిన నెయ్యి 2000 రూపాయలు కొన్నాడు ఆయన. అదైనా కల్తీ నెయ్యి, దాన్ని పట్టుకున్నారు. 50 రూపాయలు కొనాల్సిన బియ్యం 90 రూపాయలు కొన్నాడు, దాన్ని కూడా నిగ్గుదేస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే బెల్లం 60 రూపాయలు కొనవలసింది 120 రూపాయలు. ఇవన్నీ కూడా అవకతవకలన్నీ బయట పెడుతూ ఈరోజు చాలా స్పష్టంగా ముందుకెళ్తున్న సమయంలో డైవర్ట్ చేయాలన్న ఆలోచనతో ఈ రోజున గోశాలలో గోవులు మరణిస్తే దానికి ఛాలెంజ్ చేస్తున్నారండి వీళ్ళు. ఏవా మతుందా లేదా? గోవులకి దానం కొని దాంట్లో కూడా మోసం చేశారు మీరు, అవినీతి పాల్పడ్డారు. గోవులకి దానం పెట్టి దగ్గర.